అందరికీ నమస్తే. ముందుగా శ్రీ బల భీమా న్యూస్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆ మండలం పేరు వింటేనే ముందుగా మనందరికీ గుర్తుకొచ్చేది అక్రమ ఇసుక దందా రవాణా. ఈ మండలంలో పట్ట పగలే ఫిల్టర్ ఇసుకను తయారు చేసి మూడో కంటికి తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ డంపింగ్లు చేసి రాత్రి వేళల్లో టిప్పర్లలో పలు ప్రాంతాలకు తరలిస్తూ కోట్ల వ్యాపారాన్ని చేస్తా ఉన్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి ఇలాంటి అక్రమార్కులపైన ఈ అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదు. అసలు మాకు తెలియనే తెలియదు ఆ ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ నుంచి దందా చేస్తున్నారనే రకరకాల ప్రశ్నలు వెల్లువెత్తుతా ఉన్నాయి. సో పూర్తి వివరాల్లోకి మనం వెళ్తే వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని బొమ్రస్పేట మండలంలో సాగుతున్నటువంటి ఈ కల్తీ ఫిల్టర్ ఇసుక దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. కోట్ల వ్యాపారానికి పడగలెత్తుతుందని కూడా మనం చెప్పవచ్చు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకు ఈ ఫిల్టర్ ఇసుకనే ప్రధానమైనదాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెబుతా ఉన్నారు. కొంతమంది అక్రమార్కులు రాజకీయ నాయకుల అండదండలను ఆసరాగా చేసుకొని పోలీసు అధికారులకు, రెవెన్యూ అధికారులకు భారీ మొత్తంలో ముడుపులు ముట్టజెప్పి ముట్టజెప్పి ఈ దందాను యథేచ్ఛగా సాగిస్తా ఉన్నారు. పట్టపగలే కాలువలో అక్రమంగా కరెంటు తీసుకొని విద్యుత్ శాఖ అధికారుల అనుమతులు లేకుండా కరెంటు తీసుకొని అక్కడ నుంచి బోర్లు వేసి ఈ ఫిల్టర్ను తయారు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గంలో తాను చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు చిరస్థాయిగా ఉండాలనే ఒక సంకల్పంతో వేల కోట్ల నిధులను తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేస్తుంటే ఈ కాంట్రాక్టర్లు కూడా ఆ ఫిల్టర్ ఇసుకను వాడి నాసిరకంగా పనులు చేపడుతున్నారు. పగలంతా ఫిల్టర్ డంపింగ్లు, రాత్రైతే చాలు టిప్పర్లు హవా నడుస్తా ఉంది ఈ కొడంగల్ నియోజకవర్గంలో. అసలు ఏం జరుగుతా ఉంది? కొడంగల్ నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి పనులకు కూడా ఇక్కడి నుంచే ఇసుక తరలిపోతుంది అన్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి బహిరంగంగా చెబుతా ఉన్నారు. ఈ మండలంలో అధికారులు పనిచేయాలంటే ఉత్తేజమైన ఉల్లాసం వస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చే ముడుపులకు ఆశపడి వాళ్ళ ట్రాక్టర్లను వాళ్ళ దందా జోలికి పోకుండా వాళ్ళు కార్యాలయం నుంచి కాళ్ళు బయటికి కూడా పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. కోట్ల వ్యాపారం సాగుతా ఉంది ఇక్కడ. రాత్రి అయితే చాలు అక్రమంగా ఇసుక ట్రాక్టర్ల దందా, ఇసుక టిప్పర్ల దందా. పగలు ఎలాంటి వ్యాపారాలు జరగవు, ఓన్లీ రాత్రికి మాత్రమే ఇక్కడ దందాలు సాగుతా ఉన్నాయి అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ మనం ప్రజెంట్ చూస్తా ఉన్నాం, మధ్యమడుగు తాండాలో మనం వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్లు ఇక్కడ అసలు వెహికల్ పోవడానికి కూడా ఉండే ఆస్కారం లేదు. ఇక్కడ కేవలం ట్రాక్టర్లు మాత్రమే పోతాయి. ఆ ట్రాక్టర్లు కూడా అతి కష్టం మీద అక్కడ వెళ్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ పైపులన్నీ చూసినట్లయితే ఇవన్నీ వాగులోకి ఒక పైపు వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి ఈ వైర్లు కూడా అక్రమంగా కరెంటు తీసుకున్నవే. కరెంటు తీసుకొని మోటార్లు బిగించి ఫిల్టర్ని ఇసుకని తీసుకొచ్చి ఇక్కడ ట్రాక్టర్లు మట్టిని ఫిల్టర్గా ఇసుకగా తయారు చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి తీసుకుపోయి ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ డంపింగ్లు చేస్తా ఉన్నారు. ఇక్కడ డంపింగ్లు చేస్తారు. ఇక్కడ అదే తాండాలో పలు చోట్ల కూడా డంపింగ్లు ఉంటాయి. ఎక్కడ చూసినా ఇసుక డంపింగ్లే కనిపిస్తూ ఉంటాయి మనకు. సో దీనిపైన మనం అక్కడికి వెళ్తే మనతో బేరసారాలు చేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు కానీ అక్కడ ఉన్నటువంటి చేసే వాళ్ళు కానీ కూలీలు అంట. అసలైన వ్యాపారులు ఎక్కడ ఉంటారో ఏమో తెలియదు కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మాకేం తెలియదు, మేము కూలీలము, మాకు రోజువారీ కూలీ ఇస్తారు, ఇలా పని చేయాలని చెబుతా ఉంటారు అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెబుతా ఉన్నారు. సో వీళ్ళంతా కూడా డంపింగ్లు చేస్తారు. డంపింగ్లు చేసి రాత్రి సమయంలో అక్కడ ఉన్నటువంటి జేసీబీలు కానీ టిప్పర్లు ఎక్కడం ద్వారా ఆ టిప్పర్లు వేరే వేరే ప్రాంతాలకు వెళ్తాయి. వీళ్ళంతా ఎవరు అంటే పొలిటికల్ లీడర్స్, రాజకీయ నాయకుల వెత్తలు. వీళ్లకు పెద్ద పెద్ద బడా అధికారులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. కోట్ల వ్యాపారం సాగిస్తా ఉన్నారు. భూగర్భ జలాలను అంటగడిపోతా ఉన్నాయి, చెరువులు నాశనం అవుతా ఉన్నాయి, బోర్లు ఎండిపోతా ఉన్నాయి, పంటలు నాశనం అవుతా ఉన్నాయి, రోడ్లు ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఎవరి వల్ల అవుతున్నాయి? వీళ్ళ నుంచి కదా. ఈ అక్రమ దందకు తెరలేపేది ఎవరు? ఇలాంటి వాళ్ళే కదా. మరి ఇలాంటి వాళ్ళపైన అధికారులు ఎందుకు చొరవ తీసుకోవడం లేదు? ఎందుకు వాళ్ళని అరికట్టలేకపోతున్నారు? ఎవరికి అధికారులకు ఎవరి ఒత్తిడి వస్తా ఉంది? కాసులకు కక్కుర్తి పడుతున్నారా అధికారులు? ఎందుకు ఇలాంటి దందకు అధికారులు మద్దతు ఇస్తా ఉన్నారు? సో మేము అక్కడికి వెళ్ళామని చెప్పేసి అధికారులకు మేము సమాచారం ఇస్తే రెవెన్యూ ఆర్ఐ మేడం గారు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి కొన్ని అప్పటికే అక్రమార్కులంతా అలర్ట్ అయిపోయి వాళ్ళ దందాను మానేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొన్ని ఒక ఐదారు ఇసుక డంపులను సీజ్ చేసినట్లు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. సో మనం వెళ్తే గానీ అక్కడ ఉన్నటువంటి వాళ్లకు కనువిప్పు కలగడం లేదా? ఇది రోజు సాగుతున్నటువంటి అక్రమ వ్యాపారం కోట్లకు పడిగెళ్తుంది. సో దీనిపైన కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి అక్రమ దందా అయినా వాళ్ళని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రజలు హెచ్చరికలు అయితే జారీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మనము మన కొడంగల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకు నాణ్యత గల ఇసుకను అందించాలని అనుమతులతో కూడిన అధికారుల చేత అనుమతులు తీసుకొని వాటిని తరలిస్తూ అభివృద్ధి పనులకు నాణ్యత గల ఇసుకను అందించాలి. సో ఒక్కో ట్రాక్టర్ వచ్చేసి పదివేలకు పైగా అమ్ముకుంటా ఉన్నారు. ఒక్క టన్ను వచ్చేసి రెండు వేల మూడు వందలు, ఒక్క టన్ను వచ్చేసి రెండు వేల మూడు వందలు అమ్ముకుంటున్నారు. దాంట్లో ఒక టిప్పర్లు వచ్చేసి నాలుగు నుంచి ఐదు ట్రాక్టర్లు వేస్తా ఉన్నారు. ఒక టిప్పర్ వచ్చేసి వేరే ప్రాంతాలకి వెళ్తే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలకు కూడా అమ్ముకుంటా ఉన్నారు. అలా రోజుకు ముప్పై నుంచి యాభై టిప్పర్లు పోతా ఉన్నాయి. దీంట్లో అధికారులకు భారీ మొత్తంలో ముడుపులు అందుతున్నాయని కూడా మనకు సమాచారం అందుతా ఉంది. ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి.